నమస్తే. మన రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక కూటమి పార్టీకి అనుకూలమైన మీడియా ఛానల్స్ ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా రెచ్చిపోయినాయి. కూటమి పార్టీకి అనుకూలంగా ఉన్న సోషల్ మీడియా వ్యక్తులు వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళకి ఇష్టం వచ్చిన కంటెంట్ ఇచ్చుకుంటూ ప్రధాన ప్రతిపక్ష పార్టీల మీద అనేక రకాలుగా ఆరోపణలు వేసుకుంటూ బుర్ర జల్లడం మనందరం చూసాం. ఈ వైసీపీ పార్టీలో ఏ ఒక్క నాయకుడైనా ఎమ్మెల్యే అయినా సరే ఒక మహిళతో మాట్లాడినా, ఆ మహిళ స్థాయి చూసినా కూటమి పార్టీ నాయకులు వెంటనే ఒక నాలుగైదు ఫోటోలు తీసుకునేది, వాళ్ళకి నచ్చిన స్టైల్లో దాన్ని ఎడిటింగ్ చేసుకునేది, సోషల్ మీడియాలో పెట్టేది, అసభ్యకరంగా పోస్టులు పెట్టి విచ్చలవిడిగా ప్రచారం చేసేవాళ్ళు. వాళ్ళకి వీళ్ళకి లింకులు ఉన్నాయి, వీళ్ళిద్దరు ఎఫ్ఐఆర్ పెట్టుకున్నారు, వాళ్ళిద్దరు బాగా చూసుకుంటున్నారు, వీళ్ళిద్దరు మంచిగా ఫోన్లో మాట్లాడుకుంటున్నారు, ఇవే నీచమైన రాజకీయాలు చేసుకుంటూ వచ్చారు. అంటే ఇప్పుడు ఒకటి, ఈ వైసీపీ పార్టీలో ఎవరైనా చూసినా మాట్లాడినా కూటమి పార్టీ నాయకులు వాళ్ళు చేస్తున్న తప్పు అని చెప్పి ఖండించేవాళ్ళు. సరే, సాక్షి ఛానల్ జర్నలిస్టులు ఎవరైనా తప్పు చేసినా కూడా వాళ్ళు చేస్తున్న తప్పు అని ఏలెత్తి చూపించేవాళ్ళు. మరి ఈరోజు కూటమి పార్టీ అధికారులకు వచ్చి పదహారు నెలలైంది. ఈ పదహారు నెలల్లో టీవీ ఫైవ్ మూర్తి గారు ఏం చేశాడు మనందరూ తెలీదా? మనందరు కళ్ళారు చూడలేదా? మనందరికి మహేష్ గారు క్లియర్ కట్గా చెప్పాడుగా, ఆ ప్లేట్ ఆ ప్లేట్ నాది, ఆ ఇల్లు నాది, ఆ డైనింగ్ టేబుల్ నాది, ఆ కుర్చీ నాది, ఆ స్పూన్ నాది అని క్లియర్ కట్గా మహేష్ గారు చెప్పినప్పుడు టీవీ ఫైవ్ మూర్తి గారు పరారైపోయాడు. సిగ్గుతో జనాలు ముందుకు రావడానికి ఎక్కడ మొహం మీద ఊ వస్తారని చెప్పి సమాజానికి ఏం మెసేజ్ ఇవ్వాలో తెలియక పరారైన మూర్తి గారు పదిహేను రోజుల తర్వాత మళ్ళీ వచ్చి టీవీ ఫైవ్లో కూర్చొని ఇప్పుడు లైవ్ ఇస్తున్నాడు, గంటలు గంటలు డెబిట్ పెడుతున్నాడు. మరి టీవీ ఫైవ్ మూర్తి గారు నేను అడుగుతున్నా, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఒక ఛానల్ జర్నలిస్ట్గా పనిచేస్తున్నప్పుడు, నువ్వు వేరే పార్టీ మీద బుర్ర జల్లుతున్నప్పుడు నీ బతుకేంది, నీ స్థాయి ఏంది, మొన్నటి వరకు నువ్వు ఉన్న పరిస్థితులు ఏంది, వాటిని మర్చిపోయి ఈరోజు అడ్డగోలుగా ఇష్టం వచ్చినట్టుగా ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని రెచ్చిపోతున్నావు. నీ వెనక పెద్ద కీలకమైన నాయకులు ఉన్నారని చెప్పి నువ్వు ఇష్టం వచ్చినట్టుగా చలామణి అవుతున్నావు. మరి నువ్వు చేసిన తప్పుకి ఏం సమాధానం చెబుతావు ఈరోజు? ధర్మ మహేష్ గారికి ఏం సమాధానం చెబుతావు నువ్వు? గౌతమికి ఏం న్యాయం చేస్తావు? బిగ్ బాస్లో ఉన్న అమ్మాయికి ఏం చేస్తావు? చౌదరికి సమాధానం చెప్పాలి కదా నువ్వు. పదిహేను రోజులు నువ్వు తలదాచుకున్నావు నాలుగు గోడల మధ్య. ఏ ఇంట్లో ఉన్నావు, ఏ ఏరియాలో ఉన్నావు, ఎవరి దగ్గర ఉన్నావు, ఏం చేసావు పదిహేను రోజులు? ఇన్ని రోజులు ఈ పదిహేను రోజుల్లో నీకు రాష్ట్రంలో సమస్యలు కనిపించలేదా? పదిహేను రోజుల తర్వాత వచ్చి నువ్వు గంటలు గంటలు డెబిట్ పెడుతున్నావు అంటే నువ్వు చేసిన తప్పును ఎప్పుడు ఒప్పుకుంటావు? సమాజానికి ఇంకెప్పుడు మెసేజ్ ఇస్తావు నువ్వు? నేను చేసిన తప్పు కాదు, నేను వాళ్ళ ఇంటికి పోలేదు, ఆ ప్లేట్ నాది, ఆ ఇల్లు వాడిది కాదు అని నువ్వు ఏ రోజు నిజం ఒప్పుకుంటావు? అంటే మీ పార్టీ అనుకూలంగా ఉన్నప్పుడు, మీ పార్టీ అధికారులు ఉన్నప్పుడు మీ జర్నలిస్టులు తప్పు చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు మీరు. కానీ యువతలు తప్పు చేస్తే మటుకి వెంటనే ఏలు చూపిస్తావు. అంటే మీకైతే ఒక న్యాయం, యువతలకైతే ఒక న్యాయమా? అంటే నువ్వు తింటుంది కడుపు కన్నమే కదా, గడ్డని తినట్లేదు కదా.
నోరుంది కదని చెప్పి టీడీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన ప్రతిసారి రెచ్చిపోడి, కోట పార్టీ అధికారంలోకి వచ్చి పదహారు నెలలు అయితే ఇష్టం వచ్చినట్టుగా ఈ వైసీపీ పార్టీ మీద అనేక రకాలుగా ఆరోపణలు చేసావు. కానీ ఏ రోజు కూడా వైసీపీ నాయకులు నిన్ను ఒక్క మాట అనలా. కనీసం నువ్వు ఈరోజు ధర్మ మహేష్ గారి ఇంట్లో అడ్డగోలుగా దొరికిపోయినా కూడా, అతని ప్లేట్లో నువ్వు అన్నం తింటున్నా కూడా నిన్ను ఏమనకుండా వైసీపీ నాయకులు వదిలేశారు. ఎందుకు తెలుసా? నువ్వు తింటుంది కడుపుకు అన్నమేలే, గడ్డి కాదు. నీ తప్పు నువ్వు తెలుసుకుంటావు, ఒకరోజు కాకపోయినా ఒకరైనా నీకు సిగ్గు తెచ్చుకొని సమాజానికి ఏదైనా మంచి మెసేజ్ ఇస్తామని చెప్పి వైసీపీ నాయకులు నిన్ను వదిలేశారు. నిన్నే ఒక్క నిమిషం పట్టదు వైసీపీ నాయకులకి. హైదరాబాద్ సిటీలో నువ్వు ఏడుంటావు తెలీదా? నీ ఇల్లు ఏడో తెలీదా? నువ్వు రోజు ఎక్కడికి వచ్చి టీ తాగుతావు తెలీదా? ఎక్కడ టిఫిన్ చేస్తావు తెలీదా? ఎక్కడ జిమ్ చేస్తావు తెలీదా? ఏ పార్కులో నువ్వు ఉదయం వచ్చి వాకింగ్ చేస్తావు తెలీదా? ఈ పదిహేను రోజులు నువ్వు సమాజానికి ఏం మెసేజ్ ఇవ్వకుండా నాలుగు గోడల మధ్య తలదాచుకుని ఇప్పటికిప్పుడు వచ్చి మళ్ళీ మన రాష్ట్రానికి గూగుల్ కంపెనీ వస్తుంది, మన రాష్ట్రానికి సాఫ్ట్వేర్ కంపెనీ వస్తుంది, మన రాష్ట్రానికి రెండో IT city కడుతున్నారు. ఎవరో చెబుతావు నువ్వు పత్తమ్మ కబుర్లు? నీ నీతి మాటలు ఎవడింటాడు, ఎన్ని రోజులు వింటాడు? అంటే ఇక నీ మాటలు వినే కొద్దీ, నీ మాటలు నమ్మే కొద్దీ మా చెవులు మల్లెపూలు పెడతానంటావా? ఆంధ్ర రాష్ట్రంలో కోట్ల మంది చెవులను పూలు పెట్టు ఈరోజు. కోట్ల మంది చూ కోట్ల మంది చెవుల్లో తూట్లు పడే విధంగా, చెవుల్లో పొగలు రక్తం వచ్చే విధంగా అనేక రకాలుగా వైసీపీ పార్టీ మీద నువ్వు బురద జల్లేవు. నువ్వు అన్న మాటలు, నువ్వు చేసిన తప్పులు ఎక్కడికి పోతాయి? ఎవరైనా మర్చిపో ఎన్ని రోజులైనా మర్చిపోతారు. నువ్వు చేసిన చిన్న తప్పు అయితే మర్చిపోయేవాళ్ళు, చిన్న తప్పు ఏం కాదు కదా. మహిళలు నువ్వు దొరికితే నిన్ను ఎడంకాలు చెప్పుతో కొడతాను కూడా సిద్ధంగా ఉన్నారు తెలుసా నీకు? అసలు నీ ప్లేస్లో కానీ ఇంకోటి కానుండి మూడు పూట్ల కడుపుకు అన్నం కానీ తినేవాడు అయితే ఏ ఫ్యానుకో చెట్టుకో బైపాస్ మీద పోతున్న లారీ కిందో పడి చచ్చిపోయేవాడు. నువ్వు సిగ్గు లేకుండా నువ్వు కడుపు అన్నం తింటుంది అన్నం కాదు గడ్డి కాబట్టి ఈరోజు నేరుగా వచ్చి టీ ఫైవ్లో కూర్చున్నావు. టీ ఫైవ్ యాజమాన్యాన్ని నేను అడుగుతున్నా బిఆర్ నాయుడు గారిని, అయ్యా నువ్వు తిరుమల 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 తిరుపతి దేవస్థానానికి చైర్మన్గా ఉన్నావు, మీ ఛానల్ సంస్థలో ఇలాంటి వ్యక్తులు పనిచేస్తున్నారు, ఇలాంటి వ్యక్తులు మీ దగ్గర ఎలా పెట్టుకున్నారు మీ మీ సంస్థలో? మీ టీ ఫైవ్ జర్నలిస్ట్ని ఎలా మరి మీరు మళ్ళీ రానిచ్చారు ఈరోజు ఛానల్లోకి? ఏ మొహం పెట్టుకుని వచ్చాడు ఈరోజు టీ ఫైవ్లోకైనా? మీరు ఎందుకు అతని మీద యాక్షన్ తీసుకోలేదు? ఎందుకు అతన్ని ఉద్యోగం నుంచి తీసేయలేదు? అంటే అతను పదిహేను రోజులు డ్యూటీకి రాపోయినా మీరు జీతం ఇస్తున్నారు, పదిహేను రోజులు అతనికి ప్రజెంట్ వేస్తున్నారు. అంటే వీళ్ళు వీళ్ళ ఉద్దేశం ఏంది? ఒక నెల రోజులు, ఒక పదిహేను రోజులు ఎవ్వరు కనిపించకుండా చేతులు కట్టుకొని దూరంగా పోయి ఉంటే నువ్వు చేసిన భాగోతం మొత్తం, నువ్వు చేసిన చీకటి బంధోతం మొత్తం అందరూ మర్చిపోతారులే. మళ్ళీ జనాలు పిచ్చోళ్ళు కదా, గుడ్డోళ్ళు కదా, నువ్వు చెప్పింది వినటానికి బిక్కు బిక్కుమని ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే నీ అంత జర్నలిస్టు ఈ దేశంలో ఎక్కడ లేడు, నీ అంత నికాసైన జర్నలిస్ట్ ఇంక మళ్ళీ దొరకడు టీవీ ఫైవ్ అని చెప్పి ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తారు నువ్వు చెప్పే సుత్తి కబుర్లు వినటానికి. అందుకని చెప్పి పదిహేను రోజులు నువ్వు కనిపించకుండా ఎక్కడో దూరంగా ఉండి ధర్మ మహేష్కి సమాధానం చెప్పలేక ఈరోజు పిచ్చి కుక్కలు వచ్చి మళ్ళీ టీవీ ఫైవ్లో కూర్చొని మాట్లాడుతున్నావు. కొంచెమన్నా సిగ్గుండాలి. మూడు పూటలు అన్నం తింటున్నప్పుడు కొంచెమన్నా సిగ్గుండాలి. అవతల పార్టీని మనం ఏలెత్తి చూపిస్తున్నప్పుడు అవతల పార్టీ గత ఐదు సంవత్సరాలు ఎంత మంచి చేసింది, ఎంత చెడు చేసింది, ఆ ప్రభుత్వం వల్ల ఆ పార్టీ వాళ్ళు ఎంతమంది లాభం పొందారు అనేది చెప్పాలి నువ్వు. ఈ పదిహేను నెలల్లో ఎంతమంది దారుణాది దారుణమైన చనిపోయారు, ఎంతమంది జైలుకి వెళ్ళిపోయారు, ఎంతమంది భయభ్రాంతులకు గురైపోయారు, ఎంతమందికి అన్యాయం జరిగింది. నీకు దమ్ముంటే ఓపెన్ ఛాలెంజ్, నా ఎంపీసీ మీడియా, నా సబ్స్క్రైబర్లతో మాట్లాడి నా ఛానల్ని పూర్తిగా నీ టీవీ ఫైవ్కో నీకు ఇచ్చేస్తా. మూర్తి నేను బాగా నా ఎంపీసీ మీడియా నీకు ఇచ్చేస్తా. ఇన్ని రోజులు పడ్డ కష్టాన్ని ఒక్కసారిగా వదులుకుంటా. రాష్ట్రంలో జరుగుతున్న సమస్యల్ని నువ్వు ప్రతిరోజు క్లియర్ కట్టుగా డెబిట్లు పెట్టు. ఏ ఒక్కదాన్ని కూడా కప్పెట్టకుండా జరుగుతున్న దాన్ని జరుగుతున్నట్టుగా రాష్ట్రంలో ప్రజల మొత్తాన్ని చూపించు నువ్వు. నీకు చేతనైతే, ఒక దమ్మున్న జర్నలిస్ట్ అయితే చూపించు, చెప్పు. ప్రజలకు రావాల్సిన ప్రజలకు రావాల్సిన పథకాల గురించి కూడా నువ్వు మాట్లాడలేవు. ఏ కాడికి కాకమ్మ కబుర్లు, సుత్తి కబుర్లు, సొల్లు కబుర్లు చెప్పంటే గంటల గంటలు కూర్చుంటావు. నువ్వే పెద్ద తోపు అనుకుంటావు, నువ్వే పెద్ద తురుము అనుకుంటావు. ఒక నల్ల కోటేసినంత మాత్రాన నీ అంత పెద్ద గొప్ప నాయకుడు, గొప్ప వ్యక్తి, గొప్ప జర్నలిస్టు ఈ రాష్ట్రంలో ఎవడు లేడని ఫీల్ అవుతావు. నిన్ను మించిపోయిన వాళ్ళు ఉన్నారు. నీ దగ్గర పెద్ద స్టోరీ ఉండదు, నువ్వు మాట్లాడే దాంట్లో పెద్ద దమ్ము కూడా ఉండదు. నిన్ను మించిపోయిన జర్నలిస్టులు ఉన్నారు తెలుసా. కానీ దృష్టిలో పెట్టుకొని క్రమశిక్షణగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని నోటి నదుపులో పెట్టుకొని ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకోకుండా రెచ్చిపోతే ఎప్పటికైనా ఈ భూమి మీద మనకు మంచి రోజులు ఉంటాయి. నీకైనా, నాకైనా, మనోళ్ళకైనా, ఇంకొకరికైనా, వేరే వాళ్ళకైనా, ఎవరికైనా సరే మనం నోటిని మంచిలో పెట్టు మంచిగా అదుపులో పెట్టుకోవాలి. ముందు నీ నోరు మంచిదైతే నువ్వు ఉన్న హైదరాబాద్ సిటీ మంచిదైద్ది. నీ నోరు గబ్బుదైతే హైదరాబాద్ మొత్తం గబ్బే కొట్టిద్ది. ఈ అసలు పదిహేను రోజుల తర్వాత వచ్చాడంటే డిబేట్లోకి ఎంత పెద్ద దుర్మార్గుడు నువ్వు. ఈ పదిహేను రోజులు ఎక్కడున్నావంటే సమాధానం లేవు. ఫోన్ స్విచ్ ఆఫ్, ఇంటికి తాళం వేసి ఉంటుంది, నీ కారు ఉండదు కింద పార్కింగ్ అపార్ట్మెంట్లో.
అది నీ బతుకు. సమాజానికి ఏం చెప్పాలో తెలియక సిగ్గుతోటి దొంగతనంగా మాస్కులు పెట్టుకుని ఎయిర్పోర్ట్లో స్పెషల్ ఫ్లైట్లు ఎక్కి ఇతర దేశాలు పారిపోవడానికి వేసిన ప్లాన్లన్నీ ఫెయిల్ అయితే మళ్ళీ ఈరోజు వచ్చి అంటే ఎక్కడ ఎక్కడికి వెళ్ళడానికి కూడా నీకు అవకాశం లేక మళ్ళీ వాళ్ళ కాళ్ళు పట్టుకొని క్షమించండి, తప్పు అయిపోయింది, సిగ్గు సిగ్గు వచ్చింది నాకు, ఇంకోసారి ఇలాంటి పొరపాట్లు చేయను, మళ్ళీ టీవీలో నాకు ఉద్యోగం ఏంటని చెప్పి వాళ్ళందరం బతిలాడుకుంటే నీకు మళ్ళీ ఉద్యోగం ఇచ్చినట్టుంది. వాళ్ళందరూ బుద్ధున్నోడైతే తెలిసినోడైతే రెండోసారి నేను టీవీ ఫైవ్లోకి రానీడు, ఆ కుర్చీలో కూడా కూర్చొనిడు. కానీ ఈరోజు వాళ్ళకు కూడా వాళ్ళు కూడా నీ టైప్ వాళ్ళందలే, లేకపోతే వాళ్ళు ఎందుకు నిన్ను ఆ రోజు మళ్ళీ ఎందుకు ఆ స్టూడియోలోకి రాణిస్తారు? దయచేసి జాగ్రత్తగా ఉండి నోరు నదులు పెట్టుకో, మంచిగా డిబేట్లు చేయి. రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులన్నింటినీ ఎప్పటికప్పుడు ప్రజలందరికీ మంచిని తెలి తెలియజేయి. రాష్ట్రంలో చెడు జరుగుతున్నా కూడా చెడును ప్రజలకు తెలియకుండా ఏకాడికి ఆడ మంచి జరుగుతుంది, ఆడ అభివృద్ధి జరుగుతుంది, ఆడ పెట్టుబడులు వేల కోట్లు వచ్చేసినాయి, లక్ష కోట్లు వచ్చేసినాయి, ఇగో ఇన్ని లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చారని చెప్పి సెలుపు డబ్బాగాను కొడితే మట్టికి ఈ రోజు నుంచి రాష్ట్రంలో ప్రజలు నిన్ను ఎవడు కూడా నమ్మడు. నీ సుత్తి కబుర్లు వినటానికి ఎవరికి కూడా టైం లేదు. పూర్తి స్థాయిలో సిగ్గు తెలుసుకుని రాష్ట్రంలో ఉన్న ప్రజల మొత్తానికి క్షమాపణ చెప్పి జరిగిన దాన్ని నిజంగా ప్రజల ముందు కక్కేయి. తప్పు చేసావా లేదా ధర్మ మహర్షి చెప్పైనా ఆ టీవీ ఫైవ్ వేదిక స్టూడియోలోనే రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పు. ఎన్ని రోజులు పిల్లాలా నక్కాలా ఎలుకాలా తలదాచుకుని తిరుగుతావు? ఎక్కడైనా సిగ్గు తెచ్చుకొని రాష్ట్రంలో మంచిగా బతుకు, లేకపోతే మటుకి మహిళలు నిన్ను చెప్పుతో కొడతారు. తెలుసుకో జాగ్రత్తగా. Thank you.